అందరికీ నమస్కారం అండి. నేను doctor Bindu Narmada, assistant professor of neurology, government general hospital. Stroke యొక్క లక్షణాలు అందరికీ తెలుసు. ఒక చెయ్యి కాలు పనిచేయకపోవటం, మూతి వంకర రావటం, మాట తడబడటం, ఇవి జనరల్గా అందరికీ తెలిసినవి. కాకపోతే సడన్గా కంటి చూపు పోయినా సరే, సడన్గా ఒక మనిషి ఇద్దరిలా కనిపించటం కానీ, లేదు సడన్గా గుటక వేయటంలో ఇబ్బంది కానీ, తూలు రావటం కానీ, ఏదైనా ఇట్లాంటి విషయాలు సడన్గా జరిగినప్పుడు కూడా మనం స్ట్రోక్ అనే దాన్ని మనం గుర్తించాలి. గుర్తించిన నాలుగు పాయింట్ ఐదు గంటల్లో హాస్పిటల్కి తీసుకొస్తే థ్రాంబోలైటిక్ థెరపీ సరే, అది దాటిన తర్వాత అప్పుడు కుదరని పక్షాన తర్వాత అయినా సరే ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ ట్రీట్మెంట్ ఎంతకాలం వాడాలనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. జనరల్గా ఒక్కసారి స్ట్రోక్ వస్తే ట్రీట్మెంట్ అనేది లైఫ్ లాంగ్ వాడాల్సిందే. సిమ్టమ్స్ తగ్గిపోతాయి. ఇట్లా ఫిజియోథెరపీ చేస్తేనో ఏదైనా చేస్తే సిమ్టమ్స్ అంటే వ్యాధి లక్షణాలు అనేవి కనిపించడం అనేది తగ్గిపోతుంది. సో మనకి వ్యాధి తగ్గిపోయింది కదా అనుకోకూడదు, లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ వాడాలి. నెల కానీ రెండు నెలలకు ఒకసారి కానీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి బీపీ, షుగర్ అన్నీ చెక్ చేయించుకుని మందులు కరెక్ట్గా వాడుకోవాలి. Thank you.
Don't forget to like, subscribe and share the videos.